నేను చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తిని. ప్రధానంగా నేను కొన్ని ప్రజా సంఘాల్లో కూడా గతంలో పనిచేసి ఉన్నాను, ఇప్పుడు కూడా పనిచేస్తూనే ఉన్నాను. అయితే ఇది నా కుటుంబ విషయం. ఇది ప్రధానంగా నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఒక అమ్మాయి జాబ్ చేస్తుంది, ఇంకో అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది. నా కుమారుడు అరవింద ఫార్మా కంపెనీలో 75,000 రూపాయలు శాలరీ తీసుకుంటూ క్వాలిటీ కంట్రోల్లో పనిచేస్తున్నాడు, మ్యాన్ ఫోర్స్ అరవింద ఫార్మా. ఇది గతంలో ఈ ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయండి. ఈ పెళ్ళిళ్ళ సందర్భంలో 2020లో ఈ ఆసిం సుమన్ నా కుమారుడికి పెళ్లి జరిగిందండి. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత తన భార్యను తీసుకొని అత్తగారింటికి ఇల్లేరుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంటి మొహం చూడకుండా వదిలేశాడు. తల్లి కూడా అనారోగ్యం అయితే కూడా పట్టించుకోవాలా, వదిలేశాడు. ఆ అనారోగ్య కారణాలతో మేము నెల్లూరు బొల్లినేని హాస్పిటల్కి జాయిన్ చేస్తే కనీసం చూడడానికి కూడా రాలేదు. సుమారు 4 లక్షల రూపాయల దాకా కూడా మా ఆడబిడ్డలు మేము ఖర్చు పెట్టి అయినా కూడా మా భార్యని బతికించుకోలేకపోయాం. అయిపోయింది, ఆ కార్యక్రమం అయిపోయింది. ఆ తర్వాత కర్మంతరం అయిన వెంటనే స్టార్ట్ చేశాడు, నాకు ఇల్లు వాకిలు రాసిమ్మని చెప్పి. మేము ఒకటే మాట చెప్పాము, ఇల్లు వాకిళ్ళు రాసివ్వము, అది మేము కష్టపడి సంపాదించుకున్నటువంటి ఇల్లు వాకిళ్ళు. నువ్వు నీకు ఆల్రెడీగా అరవింద ఫార్మాలో నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, బ్రహ్మాండంగా బతుకు, లాస్ట్లో మతాంతరం అయిపోతే మీకు చెందొద్దని చెప్పాము. కానీ అతను అవన్నీ మాట వినకుండా పోలీస్ స్టేషన్లో నన్ను 2 కేసులు పెట్టి నన్ను రప్పించాడు. ఎస్ఐ గారు అజయ్ కుమార్ మనుబోలు, ఆయన ఏమంటే ఇల్లు ఇచ్చేయమంటాడు. నేను ఇవ్వను సార్, నేను ఉండాలా, నా భార్య కూడా చనిపోయింది, ఆడబిడ్డలు ఉన్నారు, రావడానికి పోవడానికి ఉపయోగం ఉంటుంది. వాడు చూస్తే వాడు భార్య వాడు ఆ ఇంటి మీద కన్నేసి నన్ను బయట పెట్టేసే పరిస్థితిలో ఉన్నారు, కాబట్టి ప్రజెంట్ అయితే వాళ్ళని రానివ్వని చెప్పాను నేను. ఇది కూడా కాకుండా మధ్యస్థం చేస్తాను. మధ్యస్థం చేస్తే కూడా 10 లక్షల రూపాయలు మేము అతను రావాల్సిన వాటా 4 వాటాలు ఒక వాటాని ఇస్తామని కూడా ఆ ఎస్ఐ గారు చెప్పారు. అది కూడా ఎస్ఐ గారు పక్కన పెట్టేశాడు. నాకు ఎస్ఐ గారు గతంలో ఏం చెప్పారంటే, నువ్వు ఈగపోతే నీ ఇంట్లో టెంట్ వేస్తాడు, నీ ఇల్లు తాళాలు బాగా కొడతాను గతంలో అన్ని ఉంటాడు నాకు ఆయన. అయినా కూడా మేము దాన్ని పెద్దగా పట్టించుకోవాలి. అయితే నిజంగానే నేను 10వ తారీఖు అంటే గత నెల 10వ తారీఖు నాడు నేను బెంగళూరుకి మా పెద్ద పాప ఉంటే అక్కడికి వెళ్ళానండి. నేను వెళ్ళిన తర్వాత పసిగట్టి వచ్చి ఒక 45 మంది రౌడీలు తీసుకొచ్చి, వాళ్ళ పేర్లు కూడా చెప్తాను మీకు, తాళాలన్నీ పగలగొట్టారు. ఇంటి చుట్టుపక్కల వారు చూశారండి పగలగొట్టడం కూడా. నాకు ఫోన్ చేశారు, నేను రిటర్న్లో ఉన్నాను. ఆసిం సుమను, అతని భార్య అనుష, తర్వాత ఏమంటే ఎస్పీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే 11వ తారీఖు వెంటనే వచ్చి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత 12వ తారీఖు, సారీ 12వ తారీఖు ఇన్ఫార్మ్ చేశాను. ఆయన ఏమంటారంటే నీ సీఏకి రాశాను, సీఏ గారు పొమ్మన్నాడు. సీఏ గారికి పోతే సీఏ ఏమంటే ఎస్ఐకి చేశానంటే ఎస్ఐ గారు పొమ్మన్నాడు. ఎస్ఐ కాడకు పోయినా సీఏ కాడకు పోయినా అసలు ఆ పగలగొట్టిన తాళాలు పగలగొట్టిన రౌడీల మీద ఎలాంటి చర్య తీసుకోవాలా, ఎంక్వైరీ చేయాలా, విచారణ చేయాలా. తర్వాత అది కూడా కుదరక నేను మళ్ళీ ఎస్పీ గారికి గ్రీవెన్సీలో 13వ తారీఖు మళ్ళీ ఒకటి పెట్టానండి. ఎస్పీ గారు పెడితే అది కూడా పట్టించుకోవాలా. మళ్ళీ 19వ తారీఖు పెట్టానండి. మళ్ళీ 19 పెట్టాను ఎస్పీ గారికి. ఆ 10వ తారీఖు గ్రీవెన్స్లో కూడా అది కూడా ఎస్పీ గారు స్వయంగా దాన్ని పరిశీలించి సీఏ గారికి రెఫర్ చేశారు. సీఏ గారు మళ్ళీ ఎస్ఐకి రెఫర్ చేశారు. అయినా ఆ కేసు గురించి మేమేం పట్టించుకోము, ఎవరు పగలగొట్టలేదు, కాబట్టి నీ కొడుకు నీ కూతురు నీ కొడుకు నీ కోడలు మాత్రమే దీన్ని పగలగొట్టారు, వేరే వాళ్ళు ఎవరు లేరని చెప్పి చెప్తున్నాడు ఆయన. చుట్టుపక్కల విచారణ చేయలేదు ఎస్ఐ గారు. విచారణ చేయకుండానే మభ్యపెట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని సపోర్ట్ తీసుకొని ఈ కేసు తప్పుదోవ పట్టించి ఎవరి మీద ఒక కేసు పెట్టకుండా చేస్తున్నాడు ఎస్ఐ. ఇది ఈ నివేదికని ఎస్పీ గారికి రిటర్న్గా మనం గ్రీవెన్స్లో పెట్టాం కాబట్టి పంపించాడు. ఇది చాలా దుర్మార్గం. నేను పోయి ఎస్ఐ గారిని అడిగితే ఏం లేదండి, నీ కొడుకు నీ కోడలే పగల కొట్టారు, ఇంకెవ్వరు లేరు అంటే విచారణ చేశారు సార్ అంటే విచారణ చేశానండి. చుట్టుపక్కల వాళ్ళు విచారించకుండా విచారించలేదు నాకు. చుట్టుపక్కల వాళ్ళకి అందరూ తెలుసు, తాళాలు పగల కొడుతుంటే స్పష్టంగా చూసిన వాళ్ళు ఉన్నారు, ఆ శబ్దాలు ఎన్నోళ్ళు ఉన్నారు చుట్టుపక్కల. రేత్రి కూడా 8:30 అప్పుడు నేను నైట్ టైం పగల కొడుతుంటే వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళకి ఐడెంటిఫై ఉంది. అయినా కూడా ఎస్ఐ గారు దాన్ని పట్టించుకోకుండా తప్పుదోవ పట్టించాడు ఈ కేసుని. నేను లాస్ట్కి నిన్న కూడా గ్రీవెన్స్ పెట్టి సోమవారం రోజు పోతే మీరు లీగలకు పోండి ఆడకపోండి అంటే అసలు తాళాలు పగలు కొట్టిన వాళ్ళ సంగతి ఏం చేశారు సార్ అని అడుగుతున్నాను నేను. అసలు పోలీసులు ఇంత ముద్దిన ధరలు ఎందుకున్నారు?
ఎస్ఐ అన్నప్పుడు ఎస్ఐ పేరు చెప్పాలి. ఎస్ఐ అన్నప్పుడు
అజయ్ గారు ఆయన పేరు, ఎస్ఐ మనుబోలు ఎస్ఐ గారు.
సార్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ సార్, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ సార్, ప్రెస్ క్లబ్లో
ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు మీరు? అక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే పరిగిస్తారే, అలాంటి దొంగలు వచ్చి రౌడీలు వచ్చి నా ఇంటి తాళాలు పగలగొట్టని చెప్పి నేను మీకు విన్నవించుకుంటే కూడా కనీసం దాని మీద విచారణ లేదు.
సార్. హలో
మీరు ఈ విధంగా ఎందుకు తప్పుదోవ పడేస్తారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ని.
సార్, ప్రెస్ క్లబ్లో ఉన్నాం.
ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఇప్పుడు మీకేం కావాలి? ఇప్పుడు మీకేం కావాలి?
నాకు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలండి. నేను వాళ్ళ పేర్లు కూడా చెప్తున్నాను, వాళ్ళు పగలగొట్టిన వాళ్ళ పేర్లు కూడా మా దగ్గర ఉన్నాయండి. నేను మొత్తం చూసినాను. అసలు నన్ను మళ్ళీ తర్వాత కూడా తరుముకున్నారు వాళ్ళు ఆడ ఇంటికాడ పోతే.
ఏం కావాలి
ఆశు సుమన్ అండి నా కుమారుడు.
డిమాండ్ డిమాండ్ ఇప్పుడే
తర్వాత
డిమాండ్స్, ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదమ్మా, మాకు ఇల్లు తాళాలు పగలగొట్టి ఇంటి తాళాలు వేస్తున్నాడు, దానికి అతన్ని వికెట్ చేయాలి నుంచి. తర్వాత ఇంకోటి ఏంటంటే అతను ఎవరు తాళాలు పగల కొట్టారు నా ఇంటి, వాళ్ళందరి మీద కేసులు కట్టి అరెస్ట్ చేయాలి. ఇది ముఖ్యమైన అంశం. నేను ఇంట్లో కూడా తిరగలేకుండా పోలేకుండా ఈరోజు రోడ్ల మీద అసలు ఇల్లు అంతకు మించి ఎక్కువ చేయదు.
మా హలో.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళడానికి లేదా ఇంట్లో?
వెళ్తాను నేను పనిట్లే, అడ్డపడుతున్నారు వచ్చి ఇద్దరు ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు పెట్టుకున్నారు అక్కడ, వస్తే కొడతాం మిమ్మల్ని అంటున్నారు.
ఎందుకని? ఎవరు అడ్డుపడుతున్నారు?
దీంట్లో 1999లో గృహ నిర్మాణం కింద నాకు మంజూరైంది ఇల్లు. చూడండి ఇంటి పన్ను కూడా ఇప్పుడు దాకా 2024 ఇంటి పన్ను నాకు మొత్తం రికార్డెడ్గా. దీంట్లో గృహ నిర్మాణం కూడా ప్రభుత్వం మంజూరు చేసింది, నేను కట్టుకున్నాను.
మీ కొడుకు ఇల్లు లేదా?
ఒకే ఇల్లు కదా నింది.
మీ కొడుకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.